ఓం శ్రీ గణేశ శారద సద్గురు మంగళమూర్తిభ్యో నమః. బ్రహ్మసూత్రం. అథ ఉత్తరమీమాంసాదర్శనే మహర్షి శ్రీ బాదరాయణ విరచితానాం బ్రహ్మసూత్రాణాం ద్వితీయాధ్యాయే ద్వితీయః పాదః సాంఖ్యాదిమతానాం దుష్టత్వ ప్రదర్శనం. బ్రహ్మసూత్రములు ద్వితీయ అధ్యాయము అవిరోధ అధ్యాయము లేదా విరోధ పరిహార అధ్యాయము, ద్వితీయ పాదము తర్క పాదము. ఈ పాదములో సాంఖ్యము ఇత్యాది మతముల యొక్క దుష్టత్వ ప్రదర్శనాన్ని వ్యాస భగవానులు చేస్తూ వేద విరుద్ధమైనటువంటి తాత్పర్య బోధని ఇక్కడ వ్యాస భగవానులు ఖండిస్తున్నారు. సాంఖ్యాది మతాలని వారిలో ఉండేటువంటి ఈ దుష్టత్వ ప్రదర్శనాన్ని నిరాకరణ చేస్తున్నారు వ్యాస భగవానులు. దీనిలో మొదటి అధికరణము రచనానుపపత్తి అధికరణం. రచనానుపపత్తి అధికరణం, రచనానుపపత్తి అధికరణం. ఈ అధికరణంలో అచేతనమైనటువంటి ప్రధానము జగత్కారణము కాజాలదు అని స్పష్టంగా చెప్పారు. ఈ జగత్తు యొక్క కారణము అచేతనమైనటువంటి ప్రధానము కాదు, బ్రహ్మమే కారణము, ప్రధానము కాదు అని చెప్పారు. పరస్పర విచారణ విరుద్ధములు గల సాంఖ్యమతము అసంపూర్ణము మరియు అసమంజసము. శృతి యొక్క తాత్పర్య బోధకి పరిపూర్ణము కాదు, అందువలన సాంఖ్యమతము అసంపూర్ణము. ఇది వేద తాత్పర్య బోధకి సమంజసముగా లేదు కాబట్టి ఈ సాంఖ్యమతము అసమంజసము. అందువలన జగత్కారణము అచేతనమైన ప్రధానము కాజాలదు అంటూ సాంఖ్యమతవాదాన్ని ఖండించారు వ్యాస భగవానులు. రెండవ అధికరణము మహత్ దీర్ఘాధికరణము. మహత్ దీర్ఘ అధికరణం, మహత్ దీర్ఘాధికరణం. ఈ అధికరణంలో పరమాణువులు జగత్కారణములు కావు, పరమాణువులు జగత్కారణము కావు అనే విషయాన్ని స్పష్టం చేశారు. ఎందుకని అంటే నిత్యత లేని పరమాణువులు లేదా పరమాణువాదము, అలాగే యుక్తి సమ్మతము కానటువంటి ఈ పరమాణువాదము, శృతి ప్రమాణ సమ్మతము కానటువంటి ఈ పరమాణువాదము, అలాగే శిష్ట సమ్మతము కాని వేద తాత్పర్య బోధని అనుభవించి ఆచరిస్తున్నటువంటి మహాత్ములకు, శిష్టులకు సమ్మతము కానటువంటి వైశేషిక మతం ఏదైతే ఉందో, కణాద మహర్షి చేత ప్రణీతమైనటువంటి వైశేషిక మతము అసమంజసము మరియు అసమ్మతము అని మహత్ దీర్ఘ అధికరణంలో వ్యాస భగవానులు స్పష్టం చేశారు. మూడవ అధికరణము పరమాణు జగత్ అకారణత్వ అధికరణము. పరమాణు జగత్ అకారణత్వ అధికరణం. పరమాణు జగత్ అకారణత్వ అధికరణం. ఈ అధికరణంలో జడములు అంటే వాటంతట అవి కలియలేనివి, కదలలేనివి, విడిపోలేనివి. పరమాణువులు జడములైనటువంటివి, వాటంతట అవి కలవలేనివి, ఆ పరమాణులు వాటంతట విడిపోలేనటువంటివి. అలాంటి పరమాణువులు జగత్ కారణము కావు అనే విషయాన్ని వ్యాస భగవానులు స్పష్టం చేశారు. జగత్తు యొక్క రచనను అంటే ఈ సృష్టి యొక్క రచనను, సృష్టిని సమవాయ సంబంధము వివరించలేదు. సమవాయ సంబంధము ద్వారా ఈ జగత్తు యొక్క రచనను వివరించడం సాధ్యము కాదు, పరిపూర్ణం కాదు. అందువలన పరమాణువాదము నిరాకరణీయము అనే విషయాన్ని వ్యాస భగవానులు పరమాణు జగత్ అకారణత్వ అధికరణంలో స్పష్టం చేశారు. నాలుగవ అధికరణము సముదాయ అధికరణము. సముదాయ అధికరణంలో వ్యాస భగవానులు ఇలా చెప్తున్నారు. సముదాయాధికరణం, సముదాయములు అచేతనములు, జడములు, కానీ అవి జడములు, అందువలన అవి జగత్ కారణము కాదు. ఈ పరమాణువుల యొక్క సముదాయాలు అచేతనాలు, జడములు, కాబట్టి అవి జగత్తుకి కారణము కాదు అని చెప్పారు. ఇంకా సర్వము క్షణికమే అనేటువంటి నిరీశ్వరవాది అయినటువంటి బౌద్ధ మతం, వారు సర్వము క్షణికము అంటారు. మరియు ఈశ్వరుణ్ణి అంగీకరించినటువంటి నిరీశ్వరవాది అయినటువంటి బౌద్ధ మతము అయుక్తము, అసమ్మతము. అందువలన వ్యాస భగవానులు సముదాయ అధికరణము ద్వారా సముదాయములు అచేతనములు, జడములు, కానీ అవి జగత్ కారణము కాదు. సర్వము క్షణికమనేటువంటిది మరియు నిరీశ్వరవాది అయినటువంటి బౌద్ధ మతము అయుక్తము, అసమ్మతము, శృతి ప్రతిపాదితము కాదు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేశారు. ఐదవ అధికరణము అభావాధికరణం. అభావాధికరణం, ఈ అధికరణంలో విజ్ఞానము తప్ప వేరు పదార్థములు లేవు అనే యోగాచార బౌద్ధ మతము సరికాదు అని చెప్పారు. విజ్ఞానం తప్ప వేరే పదార్థములు లేవు అనే యోగాచార బౌద్ధ మతాన్ని ఇక్కడ సరికాదు అని వ్యాస భగవానులు నిరాకరించారు. బాహ్య పదార్థములు యొక్క సత్యాన్ని స్వీకరించినటువంటి విజ్ఞానవాద బౌద్ధము, అలాగే శూన్యవాదమైనటువంటి మాధ్యమిక బౌద్ధము, ఈ రెండు కూడా అయుక్తము. ఇవి వేద ప్రతిపాదితమైనటువంటి శృతి అనుకూలమైనటువంటి యుక్తికి సరిపోయేటువంటివి కావు, అందువలన అయుక్తము. ఇది వేద తాత్పర్యానికి తాత్పర్య బోధ అయినటువంటి జీవ బ్రహ్మ ఐక్య బోధకి సమ్మతము కాదు, అందువలన అసమ్మతము అనే విషయాన్ని అభావాధికరణంలో వ్యాస భగవానులు స్పష్టం చేస్తున్నారు. వారి వాదన విజ్ఞానమే అంటే విజ్ఞానం తప్ప వేరే పదార్థములు లేవు అనేటువంటి ఈ యోగాచార బౌద్ధ మతము సరికాదు. అలాగే బాహ్య పదార్థముల యొక్క సత్యాన్ని స్వీకరించినటువంటి విజ్ఞానవాద బౌద్ధము, అలాగే శూన్యవాదమైనటువంటి మాధ్యమిక బౌద్ధము, ఈ మతములు అయుక్తము అసమ్మతము అని వ్యాస భగవానులు స్పష్టం చేశారు. ఈ ఐదవ అధికరణం తర్వాత ఆరవ అధికరణము న ఏకస్మిన్ అసంభవాధికరణం. న ఏకస్మిన్ అసంభవాధికరణం. ఆరవ అధికరణము న ఏకస్మిన్ అసంభవ అధికరణం. ఈ అధికరణంలో న ఏకస్మిన్ అసంభవ అధికరణం. ఈ అధికరణంలో వ్యాస భగవానులు పరస్పర విరుద్ధ విచారణములు కలిగినటువంటి సప్తభంగి న్యాయంపై ఆధారపడినటువంటి ఆత్మ శరీర పరిమాణము కలది అని అన్నటువంటి జైన మతము నిరాకరణీయము అని వ్యాస భగవానులు చెబుతున్నారు. ఈ న ఏకస్మిన్ అసంభవ అధికరణంలో జైన మతము యొక్క సిద్ధాంతాన్ని నిరాకరణ చేస్తున్నారు. పరస్పర విరుద్ధ విచారణములు కలిగినటువంటి సప్తభంగి న్యాయముపై ఆధారపడిన ఆత్మ శరీర పరిమాణము, అంటే ఆత్మ అనేటువంటిది శరీర పరిమాణము కలది అని అన్నటువంటి జైన మతాన్ని నిరాకరించారు. దోమలో దోమ శరీరము, దోమ పరిమాణం అంత శరీరము, ఏనుగులో ఏనుగు పరిమాణం అంత ఆత్మ అనేటువంటి సిద్ధాంతాన్ని జైన మతాన్ని వ్యాస భగవానులు నిరాకరణ చేశారు. అంటే పరస్పర విరుద్ధ విచారణములు కలిగినటువంటి సప్తభంగి న్యాయంపై ఆధారపడినటువంటి ఆత్మ శరీర పరిమాణము కలదు అని జైన మతం ఏదైతే సిద్ధాంతం చెప్పిందో దాన్ని ఇక్కడ వ్యాస భగవానులు నిరాకరణ చేశారు. ఏడవ అధికరణంలో పతి అధికరణం, పతి అధికరణం. ఈ పతి అధికరణంలో వేదమును స్వీకరించి వేదోక్తమైనటువంటి ఈశ్వరుడు జగత్తు కేవలము నిమిత్త మాత్రమే, అంటే నిమిత్త కారణము మాత్రమే అనేటువంటి ఆరు ముద్రలచే శరీరము చిహ్నితం చేస్తే ముక్తి కలుగుతుంది అనేటువంటి ఈశ్వరునికి ఆధిపత్యము లేని పాశుపత మతాన్ని ఇక్కడ అసమంజసము అని చెప్పారు. అలాగే సాంఖ్యమతము, పాతంజలి యొక్క యోగ మతము, తార్కిక మతములు ఇవి సర్వజ్ఞత, అవిచ్ఛిన్నత, జగత్తుకు నిమిత్త ఉపాదాన కారణమైనటువంటి చైతన్యమును అంటే పరబ్రహ్మమును స్వీకరించని కారణం చేత వారు జగత్తుకు నిమిత్త ఉపాదాన కారణమైనటువంటి చైతన్యాన్ని పరబ్రహ్మమును స్వీకరించలేదు. ఈ కారణం వలన వీరందరూ కూడా నిరాకరణీయులు అని పతి అధికరణంలో వ్యాస భగవానులు చెప్పారు. వేదాన్ని స్వీకరించారు, వేదాన్ని ఒప్పుకున్నారు, కానీ వేదోక్తమైనటువంటి ఈశ్వరుణ్ణి జగత్తుకి కేవలము నిమిత్త మాత్రము అనేటువంటి అంతవరకే ఒప్పుకున్నారు. అలాగే ఆరు ముద్రలచే అంటే ఆరు చిహ్నములచే శరీరము చిహ్నము చేస్తే ముక్తి కలుగుతుందనే ఈశ్వరునికి ఆధిపత్యము లేనటువంటి పాశుపత మతము అసమంజసమని చెప్పారు. సాంఖ్యమతము అసమంజసము, నిరాకరణీయమని చెప్పారు. అంటే కపిల మహర్షి చేత ప్రణీతమైనటువంటి సాంఖ్యమతాన్ని నిరాకరణ చేశారు. పతంజలి మహర్షి చేత ప్రణీతమైనటువంటి యోగ మతాన్ని నిరాకరణ చేశారు. తార్కిక మతాలు సర్వజ్ఞత, అవిచ్ఛిన్నత, జగత్తుకు నిమిత్త ఉపాదాన కారణమైనటువంటి చైతన్యాన్ని పరబ్రహ్మమును స్వీకరించని కారణం చేత, స్వీకరించలేనందువలన ఈ కారణం చేత వీరి యొక్క మతాలని వ్యాస భగవానులు నిరాకరణీయములు అని చెప్పారు. ఇప్పుడు ఎనిమిదవ అధికరణము ఉత్పత్తి అసంభవ అధికరణం. ఉత్పత్తి అసంభవాధికరణం. ఉత్పత్తి అసంభవాధికరణం. వాసుదేవుడు అనే పరబ్రహ్మ జగత్తుకు అభిన్న నిమిత్త ఉపాదాన కారణము అనే, అలాగే శృతి స్మృతులకు సమ్మతమైన ఈశ్వర భక్తిని అంటే వాసుదేవ ఆరాధనను బోధించే శాండిల్యుని యొక్క పాంచరాత్ర మతమును అంటే భాగవత మతాన్ని సమ్మతము యుక్తము కాని ఒక వాసుదేవుడే కాక వాసుదేవుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు అనే నలుగురు సమాన ఈశ్వరత్వములు చెప్పే పాంచరాత్ర మతము అసమ్మతము.
అని చెప్పి పరబ్రహ్మము అద్వితీయము, రెండవది లేనటువంటి కేవలము ఏకము. కాబట్టి ఇక్కడ వాసుదేవునితో పాటు సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు వీళ్ళు నలుగురు సమాన ఈశ్వరత్వాన్ని చెప్పారు. కాబట్టి పాంచరాత్ర మతం అనేటువంటిది శృతి తాత్పర్యానికి అసమ్మతము అని, సమ్మతము కాదు అని వ్యాస భగవానులు ఈ ఉత్పత్తి అసంభవ అధికరణంలో ఈ వాసుదేవ మతాన్ని లేదా భాగవత మతాన్ని, పాంచరాత్ర మతాన్ని నిరాకరణ చేయడం జరిగింది. ఇది ద్వితీయాధ్యాయము ప్రథమ పాదము యొక్క సార సంగ్రహము. హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్.